మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ నందమూరి హరికృష్ణ గారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నరసరావుపేట అసెంబ్లీ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ ఎమ్మెల్యే ఓకేనా? మరి super hit, super six, super hit Nara Chandrababu Naidu గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతోటి ఉమ్మడి కూటమి ఏర్పాటు చేసుకొని ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటున్న మన ప్రియతమ నాయకులందరూ కూడా, ఉమ్మడి కూటమి నాయకులకు, మహాశక్తి మహిళలకు, వీర మహిళలకు శిరస్సు వంచి నమస్సుమాలు తెలియజేస్తూ ఇవాళ స్త్రీశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విశేషం. మరి పైన ఉన్న చిన్నారులందరూ కూడా, డే స్కాలర్స్ వాళ్ళందరూ కూడా రోజు ఇంటి దగ్గర నుంచి కాలేజీకి ఉచితంగా బస్సులో వస్తున్నారంటే మరి ఇటువంటి కార్యక్రమానికి కృతజ్ఞతలు తెలియజేయడానికి మా చిన్నారులందరూ కూడా పైన ఉన్నారు, వాళ్ళందరూ కూడా రావటం జరిగింది. వాగ్దేవి అంటే పవర్ స్టార్ శ్రీకృష్ణ చైతన్య, నందమూరి హరికృష్ణ, అట్లానే కృష్ణవేణి కాలేజీ ఆక్స్ఫర్డ్ కానీ వాగ్దేవి, ఇవా ఎన్నో ఆక్స్ఫర్డ్ కాలేజీలు పిల్లలందరూ కూడా కాలేజీలకి బస్సుల్లో వచ్చి ఉచితంగా ప్రయాణం చేస్తున్న చిన్నారులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేయడానికి ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక మంచి పట్టుదల గల పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు కూడా ఒకే ఆలోచనతోటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకోవాలనే ఆలోచనతోటి ఇవాళ ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి ప్రజల్లో ఉంటున్నారు, డిప్యూటీ సీఎం ప్రజల్లో ఉంటున్నారు, మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ అధికారులు అందరూ కూడా ప్రజలకు దగ్గరలో ఉంటున్నారు. అంటే ప్రజా పరిపాలన, ప్రజల యొక్క పరిపాలన కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇవన్నీ కూడా తెలియజేయటానికి ప్రతి గడపకు వెళ్ళాలి. అందుకని ఈ కార్యక్రమాన్ని చేపట్టి మన IT chairman గారు, రాష్ట్ర IT chairman గారు మన్నం మోహన్ కృష్ణ గారు, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారు గోనుగుంట కోటేశ్వరరావు గారు, అదేవిధంగా డ్వాక్రా అండ్ అంగన్వాడీ రాష్ట్ర మహిళా చైర్మన్ గారు ఆచంట సునీత గారు, నల్లబాటి రాము గారు, మానుకొండ శివప్రసాద్ గారు, అదేవిధంగా ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి గారు, మరి ఎందరో నాయకులు, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. చాలా సంతోషం. ప్రతి కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నాం. పెన్షన్ 3000 4000 చేశాం. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2000 రూపాయలది 3000 చేయాలంటే 5 ఏళ్ళు పట్టింది. అవునా కాదా? అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్క బిడ్డకే ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం 10,000 కోట్ల రూపాయల్ని మరి తల్లుల అకౌంట్లో వేయటం జరిగింది. ఒక బిడ్డ అన్న ఇచ్చారు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు కూడా ఇచ్చారు. ఒకే ఇంట్లో ఏడుగురికి తల్లికి వందనాన్ని ఇవ్వటం అనేది చాలా గొప్ప విశేషం. హామీలన్నీ నెరవేర్చుకుంటాం. ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇస్తాం, ఉచితంగా బస్సు ప్రయాణాన్ని ఇస్తాం. అదేవిధంగా రేపు రాబోయే కల్లా ఆడబిడ్డ అనేది నెలకి 1500 రూపాయలు, 18 ఏళ్ళు దాటిన మహిళలందరికీ కూడా తలా 1500 రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.